సో మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్లుగానే సో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తుంటే ప్రతిసారి మీకు అన్నిటికీ ఏపీఐ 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 అని అయితే వస్తున్నాయి అన్నమాట. ఇలా చూడడానికి కొంచెం క్లమ్జీగా చిరాగ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి మనం ఇలా చూసుకోలేం కదా. ఇది ఒకవేళ ఇది క్లోజ్ చేస్తాం అనుకోండి, post get put delete close చేస్తే ఇదేంటిది పోస్ట్ మెథడా, ఇదేంటి అప్ మెథడా, ఏ మెథడా అని చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే హోమ్ కంట్రోల్లోకి వచ్చి స్క్రీన్ అయితే రికార్డ్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చి హెచ్టిటిపి పోస్ట్ ఉంది కదా, దీనికి ఏం పెడదామంటే రౌట్ అనే ఒక ఆప్షన్ ఉందన్నమాట. ROUTE చూసారా, క్యాపిటల్ లెటర్స్ వచ్చింది. బ్రాకెట్ పెట్టి దాంట్లో డబుల్ కోట్స్లో మనకి ఇదేంటిది పోస్ట్ కదా, యాడ్ వీడియో అని పెడదాం. ఓకే, యాడ్ వీడియో అని పెడితే ఏమవుతుందో ఒక్కసారి చూద్దాం. యాడ్ వీడియో అని పెడితే చూసారా, ఏపీఐ హోమ్ యాడ్ వీడియో. ఓకేనా. సో ఇది క్యాన్సిల్ చేద్దాం ఒకసారి. ఇప్పుడు సేమ్ ఇక్కడ హెచ్టిటిపి గెట్ ఉంది కదా, సో దీనికి కూడా ఏం చేద్దాం, రౌట్ బ్రాకెట్ పెట్టి ఏంటి ఆల్ వీడియోస్ అని పెడదాం. ఆల్ వీడియోస్ అని పెడదాం. ఓకే, అప్పుడు ఏమవుతుంది, ఆల్ వీడియోస్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏపీఐ ఆల్ వీడియోస్. ఇప్పుడు ఇందాక చూసినప్పుడు ఏపీఐ హోమ్ అంటే అది ఆల్ వీడియోస్ యాడ్ వీడియోస్ ఎవరికి తెలియదు, కానీ ఇప్పుడు చూసామంటే యాడ్ వీడియో అని తెలుస్తుంది. ఇప్పుడు గెట్ బై ఐడి అని ఉంది కదా, సో దీనికి ఏం చేద్దామంటే ఇక్కడ రౌట్ ఇచ్చి మనకి క్లోజ్డ్ బ్రాకెట్లో ఇక్కడ మనం వన్ వీడియో బై ఐడి అని పెడదాం. సో ఇప్పుడు ఏమవుతుంది అది కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఏపీ అనేది ఎందుకంటే మనం ఇక్కడ డిఫాల్ట్గా ఇక్కడ ఐడి అనేది అయితే ఇచ్చాం ఇక్కడ. సో ఇప్పుడు దీన్ని రిమూవ్ చేద్దాం. రిమూవ్ చేసి ఇంకొకసారి అయితే రన్ చేద్దాం. సో రిమూవ్ చేసి, సో ఇక్కడ మనం ఎక్కడైనా ఎక్కడైనా ఒకటే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇస్తే ఇక్కడ ఇందాక వచ్చినట్టుగా ఎర్రర్ వస్తుంది, ఇప్పుడైతే ఎర్రర్ రావట్లేదు. ఓకే, ఇప్పుడు పుట్ అనే దానికి మళ్ళీ ఇక్కడ రౌట్ అని ఇచ్చి రౌట్ బ్రాకెట్లు ఇచ్చి అప్డేట్ వీడియో అని అయితే ఇస్తాం. ఇచ్చి పొజిషన్ ఇచ్చామనుకోండి, ఈసారి మళ్ళీ అప్డేట్ వీడియో. సో ఇక్కడికి వచ్చి ఇప్పుడు రౌట్ అని పెట్టి ఇక్కడ ఏం పెడదాం, ఈసారి డిలీట్ వీడియో అని పెడదాం. వీడియో, సో డిలీట్ వీడియో రప్ అయితే చేద్దాం. ఇక్కడికైతే చూసారా API add video, API add video. So ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒకసారి కంట్రోల్ ఏ కంట్రోల్ సి అంతా కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత కంట్రోల్ జెడ్ అయితే కొడుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు దాకా యాడ్ చేసిన నేను తీసేద్దాం అనుకుంటున్నాను. ఒక్కసారి పాత దానికి కొత్త దానికి తేడా చూపించాలి అన్న ఒక ఉద్దేశంతో నేను ఇవన్నీ రిమూవ్ చేస్తున్నాను. Control Z. Okay, ఇప్పుడు రన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు రన్ చేస్తే ఇది ఇలా వచ్చింది కదా. సో ఇప్పుడు దీన్ని కంట్రోల్ ఏ కంట్రోల్ వి అని ఇచ్చి ఇప్పుడు ఇంకొకసారి రన్ చేస్తాను. ఓకేనా? ఓకే, ఇప్పుడు చూడండి, ఇది ఒక పక్కన పెడతాను, ఇది ఇంకో పక్కన పెడతాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఇందాక చూస్తున్నప్పుడు వీడియో క్లారిటీగా ఉందా, ఇప్పుడు వీడియో క్లారిటీగా ఉందా? అంటే ఇది ఇప్పుడు లాస్ట్ టైం చూసినట్లుగా ఇప్పుడు నేను ఇవన్నీ మాస్క్ చేస్తాను అనుకోండి, ఇది పోస్టా తెలీదు, యాడ్ వీడియో తెలీదు, గెట్ ఆల్ వీడియో తెలీదు, ఏమి తెలీదు. కానీ ఇప్పుడు చూడండి, add video, all video, API video, update video, delete video. So purpose ఏంటో మీకు ఇప్పుడు అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇది ఈ మనం పెట్టుకునే ఇక్కడ రౌట్ అనే యొక్క దాని యొక్క ఉద్దేశం అనమాట. ఓకేనా? దీని తర్వాత ఇంకొక వీడియో ఒకటి ఉంది. ఆ ఒక్క వీడియో తర్వాత మనం ఈ .NET సిరీస్ని ఎంటైర్లీ క్లోజ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఓకేనా? ఇంక నెక్స్ట్ వీడియోతో ఈ వీడియోని అయితే కంప్లీట్ చేద్దాం ఈ సిరీస్ని. Until and signing off, Teja bye.